నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు సింహాచలం అప్పన్న స్వామి వారి గురించి తెలుసుకుందాం. ఆలయ చరిత్ర విశేషాలు తెలుసుకుందాం. సింహగిరి లేదా సింహాచలం. సింహ అనగా సింహం, చలం అంటే కొండ, అనగా సింహ పర్వతం అని అర్థం. ఇక్కడ దశావతారాలలో నాలుగవదైన లక్ష్మీ నరసింహ అవతారమూర్తిగా వెలసాడు. ఇక్కడ స్వామివారిని సింహాద్రి అప్పన్నగా భక్తులు ముద్దుగా పిలుచుకుంటారు.
ముందుగా స్థల పురాణం ప్రకారం ప్రహ్లాదుడు అతి చిన్న వయసులోనే నారాయణ దర్శన భాగ్యం కలిగిన విష్ణు భక్తుడు, రాక్షసుడు హిరణ్యకశిపుడి కుమారుడు. అతని తండ్రిని నరసింహస్వామి వారు సంహరించిన తర్వాత ప్రహ్లాదుడు ఇక్కడ మొట్టమొదటిగా నరసింహస్వామి విగ్రహాన్ని ఆరాధించాడు.
ఆ తర్వాతి కాలంలో చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే రాజు తన విమానంలో వెళుతుండగా ఈ స్థలానికి ఉన్న అత్యంత ప్రశస్తమైన శక్తి ప్రభావం వలన పురూరవుడి విమానం కిందకు ఆకర్షించబడింది. క్రిందకు వచ్చి వెతుకుతూ ఉన్న అతనికి ఒక పుట్టలో కప్పబడి ఉన్న వరాహ నరసింహస్వామి కనిపించారని చెప్తున్నారు. విగ్రహాన్ని సంవత్సరం కాలం పాటు చందనంతో కప్పి ఉంచి వైశాఖ శుద్ధ తదియ రోజు మాత్రమే చందనం లేకుండా నిజరూప దర్శనం కలిగేటట్లు చెయ్యమని ఆకాశవాణి పురూరవుడికి చెప్పింది. అప్పటి నుండి అదే ఆనవాయితీగా వస్తుంది అని చరిత్ర చెప్తుంది.
ఆకాశవాణి చెప్పిన మేరకే ఇక్కడ స్వామివారికి పురూరవుడు దేవాలయాన్ని నిర్మించాడు. ఆయన ఉగ్రరూపం అనగా వరాహం తల, సింహం తోక, మానవ శరీరం అంటే త్రిభంగ ముద్రలో ఉండే ఈ స్వామివారు వేడి చల్లార్చుటకు చందనంతో పూత పూస్తూ ఉంటారు. నిత్యం ఈ చందనంతోనే లింగరూప దర్శనం ఉంటుంది. ప్రతి సంవత్సరం వచ్చే వైశాఖ శుద్ధ తదియ అనగా అక్షయ తృతీయ నాడు చందనం తీసివేసి 12 గంటల పాటు నిజరూప దర్శనం భాగ్యం భక్తులకు కల్పిస్తూ ఉంటారు. ఆ రోజునే ఆలయ పూజారులు తమకు మేలిమి చందనం స్వామివారి అలంకరణకు కావాలని తమిళనాడు బోర్డుకి లేఖ వ్రాస్తారు. వారు గంధపు చెక్కలను పంపగా వాటిని శాస్త్రోక్తంగా పూజించి చందనాన్ని అరగదీస్తారు దేవాలయ సిబ్బంది. మొత్తం 480 కిలోల చందనం 4 దశలుగా కప్పుతారు. ఒకటి అక్షయ తృతీయ నాడు 120 కిలోలు, వైశాఖ పూర్ణిమ నాడు 120 కిలోలు, జ్యేష్ఠ పూర్ణిమ నాడు 120 కిలోలు, ఆషాఢ పూర్ణిమ నాడు 120 కిలోలు, మొత్తం 480 కిలోల చందనాన్ని స్వామివారికి పూస్తారు. ఇక్కడ చరిత్రలో జరిగిన ఇంకొక సంఘటన ప్రచురణలో ఉంది. కానీ అది ఎవరికీ పెద్దగా తెలియదు. అది ఏంటంటే, పూర్వం అనగా దాదాపు 18వ శతాబ్దం కాలంలో పూసపాటి గజపతి రాజు గారు పరిపాలించే టైంలో జాఫర్ అలీఖాన్ అనే రాజుకు విజయనగరం రాజుకు మధ్యన విభేదం వచ్చింది. కక్ష తీర్చుకోవటానికి సింహాచలం కొండ మీదకి సైన్యాన్ని పంపాడు ఆ జాఫర్. వారు ఊచకోత మొదలుపెట్టారు. చాలామంది భక్తులను అడ్డుకున్నారు. అందరినీ కొట్టేసి కొంతమందిని చంపేసి గర్భాలయం వైపు వెళ్ళడానికి సాగారు. విగ్రహాలను ధ్వంసం చేస్తూ వెళ్తూ ఉన్నారు.
ఆ సమయంలో గోగులపాటి కూర్మానంద కవి అనే మహాకవి స్వామివారి దర్శనార్థం మంత్రాలయంలో ఉన్నారు. ఆయన సింహాచలం, శ్రీకూర్మం అనే దేవాలయాల్లో విజయనగర సామ్రాజ్యంలో పనిచేసేవారు. ఆయనకు సింహాచలం అప్పన్న స్వామి అంటే అపారమైన భక్తి. క్రింద నుండి అన్నీ ధ్వంసం చేస్తూ వస్తున్న సైనికుల్ని చూస్తూ విలమిలమని బోరున ఏడుస్తూ, స్వామి నేను మిమ్మల్ని ఎలా కాపాడాలి, నాకు అంత శక్తి లేదు స్వామి అని స్వామివారిని పట్టుకొని బోరున ఏడుస్తూ ఉన్నాడు. ఆ విధముగా ఆయన కన్నీటితో 101 పద్యాలు గల నరసింహ శతకాన్ని పెద్దగా ఏడుస్తూ పఠిస్తూ ఉన్నాడు. స్వామి, నీ విగ్రహాన్ని నువ్వే కాపాడు, నేను ప్రాణం పోయినా నీ విగ్రహాన్ని మాత్రం వదలను, నన్ను వారు చంపినా సరే నీ విగ్రహాన్ని వదలను అని బోరున ఏడుస్తూ నరసింహ శతకాన్ని చదువుతూ ఉన్నాడు. అంతలో భగవంతుడు చేసిన లీల అంతా ఇంతా కాదు. ఎక్కడి నుంచి వచ్చాయో తెలీదు, గుట్టలో నుంచి కొన్ని లక్షల తేనెటీగలు వచ్చి ఆ శత్రు సైన్యాన్ని కుట్టి పడేశాయి. కొంతమంది స్పృహ కోల్పోవటం, కొంతమంది చనిపోయారు కూడా. చాలామంది పరిగెత్తి పారిపోతుంటే దాదాపు 20 కిలోమీటర్ల దూరం వరకు వెంటాడి వేటాడి మళ్ళీ వెనక్కి వచ్చాయట ఆ తేనెటీగలు. ఈ సంఘటనకి ఆధారంగా ఇప్పటికీ సింహాచలం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో తుమ్మిదల మెట్ట అనే ఊరు ఉంది. ఆ ఊరికి ఆ పేరు ఈ సంఘటన వలనే వచ్చింది. అలాగే కూర్మనాథ కవి స్వయంగా తన నరసింహ శతకంలో ఈ సంఘటన గురించి కొన్ని పద్యాలు జోడించి రాశారట. ఇప్పటికే ఆ శతకం గూగుల్లో చూసినా లభ్యమవుతుంది. ఇక్కడ కొన్ని ప్రత్యేకతలు. ఇక్కడ దేవాలయం మిగిలిన అన్ని దేవాలయాలు ఉన్నట్లుగా తూర్పు ముఖంగా కాకుండా పడమర ముఖంగా ఉంటుంది. హిందూ ధర్మం ప్రకారం తూర్పు ముఖద్వారం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తే పడమర ముఖద్వారం విజయాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం. దేవాలయపు గర్భగుడికి ఎదురుగా ఉన్న ప్రాకారంలో కప్ప స్తంభం ఉంది. ఈ స్తంభం సంతాన గోపాలస్వామి యంత్రంపై ప్రతిష్ఠితమైంది. ఇది అత్యంత శక్తిమైనదని భక్తులకు నమ్మకం. సంతానం లేని వారికి ఈ స్తంభాన్ని కౌగిలించుకుంటే సంతానం కలుగుతుందని ఒక విశ్వాసం. గిరి ప్రదక్షిణ ఆషాఢ శుద్ధ చతుర్దశి నాటి రాత్రి సింహాచలం మెట్ల దగ్గర ప్రారంభించి సింహాచలం చుట్టూ తిరిగి ఒక ప్రదక్షిణగా భావించి తర్వాత ఆ స్వామివారిని దర్శిస్తారు భక్తులు. మొత్తం 32 కిలోమీటర్లు వచ్చే ఈ గిరి ప్రదక్షిణ చాలా విశేషంగా జరుపుకుంటారు భక్తులు. కొండ చుట్టూ తిరగలేని వారు ఆలయంలోనే ప్రదక్షిణ చేస్తారు. ఇక చందనోత్సవాన్ని గురించి చెప్పనే అక్కర్లేదు, అది ఇంకా విశేషంగా జరుపుతారు. ఇలాంటి మహిమాన్వితమైన దేవాలయాలు మన భారతదేశంలో ఉండటం మనం చేసుకున్న పుణ్యం. ఓం నమో నారసింహాయ నమః. సింహాచల అప్పన్న స్వామికి జై.